హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలుగు పద్యాలలో లైఫ్ స్కిల్స్లో బద్దెన గారు చెప్పిన మరొక చక్కని పద్యాన్ని చూద్దాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారునేరును ద్విజుడున్ జొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూర జొరకుము సుమతి. ఈ పద్యంలో కవిగారు అప్పిచ్చువాడు మనకు అవసరమైనప్పుడు దయతో డబ్బులు అప్పుగా ఇచ్చేవాడు, వైద్యుడు మనకు అనారోగ్యం కలిగినప్పుడు వైద్యం చేయటానికి ఒక వైద్యుడు, ఎప్పుడు నెడతెగక పారునేరును అంటే ఎప్పుడు కూడా ఎండిపోకుండా ప్రవహిస్తూ ఉండేటువంటి ఏరు, ద్విజుడు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు అని అర్థము. మనకి శుభకార్యాలకి అశుభకార్యాలకి కూడా బ్రాహ్మడు ఎంతో అవసరం. కాబట్టి ఈ సదుపాయాలు అన్నీ ఉన్నటువంటి ఊర్లో ఉండవలెను, ఇవి లేనట్టి ఊరిలో ఉండకూడదు అని చెప్పారు. ఇప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి ఏదన్నా కొత్త ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయినా లేదా మన పిల్లలకి మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో మరి ఏదైనా ఉన్నత విద్యలో సీట్ వచ్చిందనుకోండి, వాళ్ళని వేరే ఊరు పంపిస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము? ఆ ఊళ్ళో మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా మన బంధువులు ఎవరైనా ఉన్నారా అని ముందు చూస్తాము. ఎందుకని? ఏ అవసరం ఇచ్చినా వాళ్ళు ఆదుకుంటారు అనే ఉద్దేశంతో. అలాగే అక్కడ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయా, వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసి అలాంటి ఊళ్ళోనే మన పిల్లల్ని ఉంచుతూ ఉంటాం. ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇవన్నీ ఆలోచించి ఇలాంటివన్నీ సదుపాయాలు ఉన్నటువంటి ఊర్లోనే మానవులు ఉండాలని ఈ పద్యం ద్వారా చక్కగా సూచించారు. ఇలాంటి మరో మంచి పద్యంతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.